Aluminium గిన్నెల్లో వండటం వల్ల ఏమవుతుంది? మనం తినేది ఆహారమా లేక నిశ్శబ్ద విషమా? మన వంటగదిలో రోజు వాడే Aluminium పాత్రలు, ఆ గిన్నెలో కూర వేసి వండినప్పుడు మనకి వాసన బాగా అనిపిస్తుంది. కానీ నీకు తెలుసా, అదే కూరలో కొంచెం విషం కలుస్తుందని? ఈరోజు మనం ఈ వీడియోలో Aluminium పాత్రల్లో వంటలు చేస్తే మన శరీరంలోకి ఏం వెళ్తుంది, ఎలా వెళ్తుంది, అనారోగ్యానికి ఎలా గురవుతాం మనం అనే పూర్తి ఇన్ఫర్మేషన్ మనం ఈ వీడియోలో తెలుసుకోబోతున్నాం. ఇలాంటి వీడియోస్ కోసం ఖచ్చితంగా మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, పక్కన బెల్ ఐకాన్ని క్లిక్ చేయండి. ఈ వీడియో మీరు ఇంకా లైక్ చేయకపోతే ఖచ్చితంగా కూడా లైక్ చేయండి. ఇంకా ఆలస్యం చేయకుండా వీడియోకి వెళ్ళిపోదాం రండి. Aluminium ఇది తేలికగా చౌకగా దొరుకుతుంది. అందుకే ప్రతి ఇంట్లో దాదాపుగా ఇదే గిన్నెలు వాడుతుంటారు. కానీ ఈ మెటల్ ఒక పెద్ద మోసగాడు లాంటిది. బయటకు మెరిసిపోతుంది, కానీ లోపల మన ఆరోగ్యాన్ని నెమ్మదిగా నాశనం చేస్తుంది. టమాటా, నిమ్మరసం, దాహి లాంటి వంటలు చేసినప్పుడు టమాటా, నిమ్మరసం, దాహి లాంటి పదార్థాలు ఎసిడిక్ నేచర్ లో ఉంటాయి. ఇవి Aluminium పాత్రలో రియాక్షన్ అయ్యి చిన్న చిన్న Aluminium ముక్కలు కూరలో కలుస్తాయి. మనం అవి తెలియక తింటాం. కానీ రోజు ఇలా జరిగితే మన శరీరంలోకి Aluminium ముక్కలు చేరిపోతాయి. మొదట మనం ఏమి గమనించం, కానీ నెమ్మదిగా అది మన మెదడు పైన ప్రభావం చూపుతుంది. సైంటిస్టులు చెప్పినట్లు అధిక Aluminium బాడీకి memory loss, confusion, even Alzheimer's లాంటి సమస్యలు వస్తాయి. మన పిల్లలు తినే ఆహారంలో కూడా ఇదే విషయం ఉంటే Aluminium పాత్రల్లో వండిన ఆహార పదార్థాలనే మన పిల్లలకు కూడా ప్రేమగా తినిపిస్తాం.